మా రాజకీయ పార్టీకి మాకు ఒక వ్యూహం ఉంటుంది సిద్ధం అని చెప్పి సభలు పెట్టి ఈ రాష్ట్రం ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ వైఎస్ఆర్ సానుభూతి పనులను కానీ మా పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి నిరంతరం పనిచేసేటువంటి నాయకుల్ని కార్యకర్తలని సానుభూతి పనులని ఒక చోటకి చేర్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకి సిద్ధం అని చెప్పి సిద్ధం సభలు నిర్వహిస్తున్నారు భీమ్లిలో మా సభ అయింది దెందులూరులో మా సభ అయింది రాప్తాళ్లో మా సభ కంప్లీట్ చేసాం ఇప్పుడు ఒంగోలు జిల్లాలో నాలుగో సభ పెడతాం అది పదో అని చెప్పి అనౌన్స్ చేశారు మా పార్టీ ఒక వ్యూహం ఉంటుంది మొత్తం అందరినీ కూడా నూట యాభై డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలిపే లక్ష్యంగా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి సిద్ధం అని చెప్పి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి అన్ని రకాలుగాను మేము ముందుకు వెళ్తున్నాం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినాక రాకముందు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారు ఎందుకు అంత కంగారు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉంటాడు ఆయనకు విశ్వసనీయత ఉంది ఆయన చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటాడు అన్నటువంటి నమ్మకం ఉంది ప్రజలకి అదేవిధంగా మాకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఉన్నారు మా పార్టీ కేటర్ ఉంది మాకు ఐపాక్ టీం ఉంది మాకు పబ్లిసిటీ చేసుకోవటాకో లేకపోతే గడప గడపకే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని జారి జారీ చేయడానికి ఇరవై నాలుగు గంటల సమయం మాకు చాలు కాబట్టి మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేస్తారు వెయిట్ చేయండి ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి దాంట్లో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు చేశాడు నాలుగు లక్షల రూపాయల్లో రెండు లక్షన్నర కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా పలానా తాకట్టు పెట్టాలి పాలనా తాకట్టు పెట్టకూడదు పలానా అది చేయాలి పలానా షూట్ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా సెక్రటరీ చంద్రబాబు గడిదా ప్రభుత్వం అంది ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ప్రజలకు అవసరమైనప్పుడు బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్ట్గేజ్ చేస్తారు తాకట్టు పెడతారు మళ్ళీ డబ్బులు కడతారు రిలీజ్ చేసుకుంటారు సెక్రటరియట్ ఏమన్నా బాబు గడి సొత్తా చంద్రబాబు గడి బాబుగడ్ సొత్త ఇది తాకట్టు పెట్టారు అది పెట్టారు అంటే వీడు పెట్టినయే పెట్టాలా కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తిలో తాకట్టు పెట్టాలి ఏమైనా రూల్ ఉందా రాజ్యాంగంలో రాసి ఉందా ఆస్తి పెట్టాలి పలానా ఆస్తి పెట్టకూడదు అది ప్రభుత్వ ఇష్టం వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టికే అడుగుతారు ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు సెక్రటరేట్ పెట్టేసారు సెక్రటరేట్ ఎంత పది ఎకరాల పొలం దాన్ని తాకటి పెడితే దాని విలువ ఎంత పది కోట్ల లేకపోతే ఎకరం ఇరవై కోట్లు ఉంటుంది రెండు కోట్లు ఉంటుంది ఇరవై కోట్లు ఆస్తి ఒక సచివాలయమే పెట్టారా నువ్వేం పెట్టలేదు గతంలో ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక చిల్లర రాజకీయ నాయకుడు ఆయన చేస్తే సంసారం పక్కనాళ్ళు చేస్తే వ్యభిచారం అని చెబుతాడు కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ప్రజలు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేరు చంద్రబాబు నాయుడికి అభ్యర్థులు ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు అలయన్స్లో పక్కన వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితి లేదు ఆ ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు నేను ఓటే అడుగుతున్నా చంద్రబాబు సమాధానం చెప్పాను ముప్పై మంది పైన తన సామాజిక వర్గం మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకి ముప్పై మంది కమ్మ వాళ్ళకి సీట్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని లోట్లు ఓట్లు గంపగొత్తగా ఎంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు ఇరవై శాతం పైన ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఆయన ఇచ్చిన సీట్లు అన్ని ఇరవై నాలుగుగా ఆయన కులానికి ఇచ్చుకున్నటువంటి ముప్పై సీట్లు ఆయన ఇచ్చేసుకున్నాడు ఆయన పార్టీలో మరి ఇరవై పర్సెంట్ సామాజిక వర్గం ఉండి వాళ్ళ ఓట్లతో గెలవాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఇచ్చే సీట్లు అన్ని ఇరవై నాలుగ దాంట్లోసలు పది పద్నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేసినా ఓడిపోయేటువంటి డిస్పోజల్ సీట్లు ఇచ్చాడు ఇవన్నీ ఆ సామాజిక వర్గం గమనించట్లేదా చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పరా మూడు శాతం ఉన్న తన కులానికి ఏమో ముప్పై సీట్ల ఇరవై శాతం ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం గంపకొత్తగా ఓట్లన్నీ ఎంచుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి ఆ ఒక రాజకీయ పార్టీకి ఇరవై నాలుగు సీట్లా ఎవటాకి ఈయనకన్నా ఉండాలి తీసుకోవడానికి ఆయనకన్నా ఉండాలి వీళ్ళిద్దరికి వెళ్ళేనప్పుడు వేయటానికి సిద్ధంగా ఉంటారా ఈ ఓటు ట్రాన్స్ఫర్ అవుద్దా ఆ ఓటి ట్రాన్స్ఫర్ అవుద్దా మేమిద్దరం కలిసాము మీ ఇద్దరం కలిస్తే జనసే జనసేన పెట్టింది రాజ్యాధికారం కోసం అని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కమ్మ రెడ్డి ఆడలేనా అధికారంలో ఉండేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపులకి రాజ్యాధికారం తీసుకొస్తే నా లక్ష్యమని చెప్పాడు ఆ లక్ష్యం అని చెప్పి ఆయన పార్టీ పెడితే ఆ సామాజిక వర్గం కొన్ని వర్గాలు పవన్ కళ్యాణ్ అన్న కలిసి తిరుగుతున్నారు తిరుగుతూ ఇప్పుడు ఏం చదువుతాడు వచ్చి ఇరవై నాలుగు సీట్లు తీసుకుని నేను ఆ ఇరవై నాలుగు సీట్లు తీసుకోవటం ఎక్కువ నాకు బలం లేదు మా వాళ్ళు ఎవరు భోజనాలు పెట్టరు ఎలక్షన్లో పోటీ చేస్తే ఎలక్షన్లో పోటీ చేస్తే భోజనాలు పెట్టరా ఇరవై శాతం సామాజిక వర్గం ఉన్నవాళ్ళు ఏ నియోజకవర్గం తీసుకుంటారు తీసుకోమనండి రెండు లక్షల మంది భోజనాలు పెడతారు వాళ్ళు ఇవన్నీ పిచ్చి మాటలు ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి